హాయ్ అండి, welcome to siva Sri creations. మనం చాలా సులువుగా చిన్నపిల్లలది 3 ఇయర్స్ బేబీది జాకెట్ అన్నది ఎలా కట్ చేయాలన్నది వీడియోలో చూద్దాం. దానికోసం మనం లైనింగ్ అన్నది ముందుగా కట్ చేసుకుందాం. దాన్ని 4 పార్ట్స్గా వేసుకుని బాడీ కొలతలు చూడండి, పేపర్ మీద నోట్ చేశానండి. వాళ్ళవి చిన్నపిల్లల కొలత ఏం లేదు, నేను మెజర్మెంట్ మనకు పొడవు అన్నది 11 ఇంచులు వచ్చేటట్టు అన్నది నేను మార్కింగ్ అన్నది వేసుకున్నాను. కుట్లతో సహా 11 ఇంచులు వచ్చే రీతిగా ఈ విధంగా వేసుకుని మార్కింగ్ అన్నది ఒక లైన్ అన్నది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం నెక్ అన్నది చిన్న 3 ఇయర్స్ బేబీ కాబట్టి నేను 2 ఇంచెస్ అన్నది పెట్టాను. జబ్బ షోల్డర్ అన్నది మనకి 3 ఇంచెస్ అన్నది పెట్టానండి. మనకి చంక అన్నది 4.5 ఇంచెస్ ఉండేటట్టు, మరీ ఎక్కువ పెట్టేస్తే కనుక మనకి జబ్బ అన్నది జారిపోతుంది. అందుకోసమని 4.5 ఇంచెస్ అన్నది పెట్టాను. దానికి ఎలా వీడియోలో చూపించిన విధంగా లైన్ అన్నది డ్రా చేసుకుని ఒక చిన్న కర్వ్ అన్నది ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనకి లూజ్ అన్నది మనకి 21 ఇచ్చారు కదండి. మొత్తం టోటల్ 4 పార్ట్స్. నేను ఒక పార్ట్ని 6 ఇంచులకి తీసుకున్నాను. కొంచెం లూజ్ ఉంటుంది కదా, అలాగని ఎక్స్ట్రా ఖర్చు కోసం అన్నది మార్కింగ్ అన్నది వేసాను. మనకు నెక్ లెంత్ అన్నది 3.5 ఇంచెస్ ఉండేటట్టు నేను మార్కింగ్ అన్నది వేసాను. అంతకు మించి ఎక్కువ పెట్టుకుంటే కనుక బాగా చిన్నపిల్ల కదా, 3 ఇయర్స్ బేబీ కాబట్టి నేను అంతకు మించి ఎక్కువ అన్నది పెట్టలేదు. కింద కొంచెం షేప్ కోసమని కొంచెం అరించు తగ్గించి మార్కింగ్ అన్నది వేసాను. ఇప్పుడు నేను వర్క్ అన్నది వేసిన దాన్ని బట్టి చూసుకుని కరెక్ట్గా ఉందా లేదా అన్నది నేను బ్లౌజ్ పార్ట్ అన్నది కట్ చేసుకుంటున్నాను. చూడండి, మనం మార్కింగ్ వేసిన విధంగానే మనం బ్లౌజ్ పీస్ అన్నది కట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు మార్కింగ్ వేసిన కాడ చిన్న టక్స్ ఇచ్చుకుంటే కనుక మనకు కుట్టేటప్పుడు అన్నది చాలా ఈజీగా అన్నది అవుతుంది. చూడండి, అది బ్యాక్ పార్ట్. నేను బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అన్నది నేను తీసుకుని లోత్ అన్నది జస్ట్ ఎంతో కదండి, కొంచెం అన్నది లో కటింగ్ అన్నది చేశాను. బ్యాక్ పార్ట్ అన్నది చూడండి, దానికి మధ్యలో అన్నది నేను బ్యాక్ పార్ట్ అన్నది కట్ చేస్తున్నాను. ఫ్రంట్ దాని మీద బ్యాక్ అన్నది కొంచెం పెంచాను, ఎంతో కాదు, కొంచెం పెంచి బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అన్నది ఇది పైన ప్లేస్ చేసుకుని క్లాత్ లైనింగ్ పార్ట్ అన్నది ఇలా అన్నది మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా మనం ప్లేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ అన్నది కూడా మనం కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా ఈ విధంగా మనం కట్ చేసుకుందాము.
ఇప్పుడు కట్ చేసుకుని హ్యాండ్స్ అన్నది మనం కట్ చేసుకుని హ్యాండ్స్ కోసం నేను పరికిణీలో ఉన్నది క్లాత్ అన్నది కొంచెం తీసి కుర్చీలు పెడదామని తీసానండి. అది 4 ఇంచెస్ అలా ఉంటుంది, 3.5 అలా 4 ఇంచెస్ ఉన్నది. నెక్స్ట్ ఇది కూడా మనకు లైనింగ్ అన్నది 3.5 ఇంచెస్ అన్నది తీసుకుంటున్నాను. అది ఓన్లీ కింద ఈ కలర్ బుట్ట వచ్చి అదేమో బార్డర్ వచ్చేటట్టు వేద్దాం అలాగని నేను 3.5 ఇంచెస్ బార్డర్ వచ్చేటట్టు లైనింగ్ క్లాత్ అన్నది కట్ చేసుకున్నాను. చూడండి, హ్యాండ్స్ అన్నది అది బార్డర్ వస్తుంది, అంచు అన్నది పైది అది కుర్చీలు అన్నది పరికిణీలో ఉన్న క్లాత్ అన్నది హ్యాండ్స్కి కుర్చీలు అన్నది వస్తుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం హ్యాండ్ అన్నది ఏ విధంగా స్టిచ్ చేయాలనేది చూద్దాము. దానికోసం మనం ముందుగా హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాక కుర్చీలు అన్నది పెట్టుకుంటున్నానండి. నేను ఒక 4 ఇంచెస్ ఉండేటట్టు కుర్చీలు అన్నది పెడుతున్నాను. ఓ పక్క నుంచి పెట్టుకున్నాం కదా, ఇటు రివర్స్ చేసి మళ్ళీ కుర్చీలు అన్నది ఇటు పక్క పెట్టుకుంటే కనుక మనకు పఫ్ అన్నది బాగా వస్తుంది. ఇక్కడ నాకు క్లాత్ అన్నది చాలా తక్కువ ఉన్నది. ఆ తక్కువ క్లాత్ తోటే నేను హ్యాండ్స్ అన్నది స్టిచ్ చేస్తున్నాను. మరి ఎక్కువ క్లాత్ అన్నది తీసుకుంటే కనుక మనకు పరికిణీకి తక్కువ అయిపోద్దని కొంచెమే కట్ చేశాను, ఎక్కువ కట్ చేయలేదు. ఆ చిన్న క్లాత్ తోటే చేస్తున్నాను. ఇప్పుడు బార్డర్ అన్నది చూడండి, కుర్చీలు పెట్టాను కదా, కుర్చీలు పెట్టిన దాన్ని ఏ విధంగా మనకి ఖర్చు అన్నది బయటకు కనిపించకుండా చాలా ఈజీగా ఉండేటట్టు అతుకుతున్నాను. ముందు అడిగిన లైనింగ్ అన్నది పెట్టుకోవాలి, పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అన్నది పెట్టుకుని 2 3 కలిపి మనం స్టిచ్ అన్నది వేసుకుంటే కనుక మనకి ఒకసారి నేను చూడలేదండి, అడిగిది పైకి అలా పెట్టేశాను, ఉల్టా సీదా అంటారు కదా అలా పెట్టేశాను అనమాట. ఇప్పుడు మనం రాంగ్ సైడ్ అన్నది పైకి పెట్టేశాను నేను, అందుకు కరెక్ట్గా, సారీ అండి, రాంగ్ సైడ్ అన్నది అడిక్కి పెట్టేశాను, అందుకు తేడా వచ్చింది. ఇప్పుడు సేమ్ రాంగ్ సైడ్ అన్నది పైకి వచ్చేటట్టు మధ్యలో ఉన్నది కుర్చీలో ఉన్న హ్యాండ్ అన్నది పెట్టాలి. అడిగిన లైనింగ్ పెట్టుకుని మనం స్టిచ్ అన్నది వేసుకుని దానిపైన మళ్ళీ ఒక స్టిచ్ అన్నది వేసుకుంటే కనుక మనకి లేకకుండా చాలా నీట్గా అన్నది ఉంటుంది. మనకి పట్టుకుని ఉంటుందండి హ్యాండ్. ఇలా పైన అన్నది స్టిచ్ వేసుకుంటే కదలకుండా.
ఇప్పుడు మనం చివరినన్నది చిన్న ఫోల్డింగ్ అన్నది ఇచ్చేసుకుంటున్నాను. చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని ఓ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. మనం ఈ విధంగా కనుక స్టిచ్ చేస్తే పిల్లలకైతే లెహెంగా అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. చూడండి హ్యాండ్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో, చిన్నపిల్లలకి వేస్తే ఇంకా ముద్దుగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం బ్లౌజ్ అన్నది ఎలా అన్నది స్టిచ్ చేయాలో చూద్దాం. దానికోసం లైనింగ్ అన్నది పైన పెట్టుకుని అడిగిన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకుని నేను తిరిగేసేస్తున్నానండి. దీనికి పైపింగ్ అలాంటివి ఏం కాదు, తిరిగేస్తున్నాను అంతే. తిరిగేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అన్నది కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుని నేను బ్లౌజ్ అన్నది తిప్పేసుకున్నాను. తిప్పేసుకుని దానిపైన ఒక స్టిచ్ అన్నది వేసుకున్నాను. మొత్తం లైనింగ్ అన్నీ అటాచ్ అయ్యేటట్టు, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ అయ్యేటట్టు నేను స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. సేమ్ రెండోది కూడా సేమ్ అదే విధంగా అన్నది నెక్ అన్నది తిప్పేసుకున్నాను. తిప్పేసుకుని దానిపైన అన్నది ఒక స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. చూడండి ఏ విధంగా స్టిచ్ అన్నది వేస్తాను. ఇప్పుడు మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కలిపి రెండు కలిపి స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. చాలా చిన్ని బ్లౌజ్ అండి, ఓన్లీ 3 years baby. ఆ బేబీ చాలా సన్నగా ఉంటుంది, అందుకోసమని కరెక్ట్గా ఉండేటట్టు కుట్టాను. మరీ ఎక్కువ పెద్దది పెట్టి కుట్టేస్తుంటే ఇప్పుడు వేసుకోవడానికి బాగుంటలేదు, తర్వాత ఫ్యూచర్ కోసమని చూస్తుంటే ఇప్పుడు ప్రజెంట్ వేసుకోవడానికి అయితే బాగుండట్లేదు. ఇప్పుడు హుక్స్ పట్టీ అన్నది వేస్తున్నాను. హుక్స్ పట్టీ కోసం మనం క్లాత్ అన్నది తీసుకుని పై వైపు నుంచి అన్నది క్లాత్ వేసుకుని మనం వేసుకోవాలి. దానిపైన ఫోల్డింగ్ చేసుకుని చిన్న స్టిచ్ అన్నది వేసుకోవాలి. తర్వాత మనం చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని మడత పెట్టి అన్నది కుట్టుకోవాలి. అంతేనండి, హుక్స్ పట్టీ అన్నది అయిపోతుంది. హుక్స్ పట్టీ అన్నది మెయిన్ ఫ్యాబ్రిక్ మించి క్లాత్ పెట్టి వేస్తాము. అదే కాజా పట్టీ అయితే కనుక అడిగి నుంచి పెట్టి పైకి వచ్చేటట్టు వేస్తాము. లైనింగ్ వైపు నుంచి పెట్టి చూడండి, అంగో లైనింగ్ వైపు నుంచి అన్నది నేను క్లాత్ అన్నది పెట్టి స్టిచ్ పైకి వచ్చేటట్టు అన్నది వేస్తున్నాను.
కొంచెం ఉక్స్ పట్టి మీద కాజా పట్టి అన్నది కొంచెం క్లాత్ అన్నది ఎక్కువ తీసుకోవాలి. మనకి ఫోల్డ్ చేసి కాజా వేస్తాం కదా, అందుకే ఎక్స్ట్రా ఉండేటట్టు. మనం బ్లౌజ్ ఉక్స్ పెట్టినా కనిపించకుండా ఉండేటట్టు కనిపించకుండా ఉంటుంది. దీనికోసం అందుకే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అన్నది పెట్టుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అన్నది వేసుకోవాలి. అడిగిన అన్నది నేను చిన్న ఫోల్డింగ్ అన్నది ఇచ్చేసాను. రెండో స్టిచ్ అన్నది కూడా ఆ రెండో స్టిచ్ కూడా దాని మీద వేసేస్తాను. అలా వేస్తే కనుక దాని మీద మధ్యలో ఉన్నది మనం కాజా పట్టి అన్నది వేసుకుంటాం. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా నేను కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం రెండు సరిపోయినాయా లేదా అన్నది చూసుకున్నాను. నాకైతే రెండు ఉక్సు పట్టి కాజా పట్టి రెండు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అన్నది చూద్దాము. ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ పార్ట్ అన్నది వీడియోలో చూపించిన విధంగా అటాచ్ చేసుకుని మనం మార్కింగ్ అన్నది పెట్టుకుని జాగ్రత్తగా స్టిచ్ అన్నది వేసుకోవాలి. లేకపోతే ఎక్కువ తగ్గులు వచ్చేస్తుంది. నేను కరెక్ట్గా పాప కొలతను బట్టి అన్నది వర్క్ అన్నది వేసానండి. వర్క్ నేనే, స్టిచ్చింగ్ నేనే కాబట్టి పర్వాలేదు. లేకపోతే కనుక చాలామంది వర్క్ సరిగా వేయలేదండి, ఆవిడ పెద్ద మెడ పెట్టేసింది అంటున్నారు. స్టిచ్ చేయడంలో ఉంటుందండి వర్క్, అందరూ బాగానే వేస్తారు. మనం స్టిచ్చింగ్ చేయడంలో ఉంటుంది. ఒకవేళ మెడ పెద్దదైనా మనం తగ్గించుకుని స్టిచ్ అన్నది వేసుకోవాలి. అలా కాకుండా ఆవిడ సరి పెట్టలేదని ఒక్క మాటతో తేల్చి చెప్పేస్తున్నారు అంతే. వర్క్ వేసే వాళ్ళు చాలా నిదానంగా పద్ధతిగానే వేస్తారండి. బాగోవాలని వేస్తారు, ఎవరు బాగా రాకూడదని వేయరు కదా. దానిపైనుంచి అన్నది నేను తిప్పేసుకుని ఒక స్టిచ్ అన్నది వేసుకుంటున్నానండి, కదలకుండా ఉంటుందని నెక్ పైన. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ పార్ట్ని అన్నది అటాచ్ చేసుకుంటున్నానండి రెండు కూడా. దాని ముందుగా నేను కింద అన్నది మడత పెట్టకుండా జస్ట్ సింపుల్గా ఎలా చేయాలంటే దాన్ని బాడీ పార్ట్ని దాన్ని రివర్స్ చేసి ఓ స్టిచ్ అన్నది వేసుకుంటే ఇంక మనం మడత పెట్టి కుట్టిన అవసరం లేదండి. దాన్ని అప్పుడు మళ్ళీ తిరగేసేస్తే సరిపోతుంది, మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, కరెక్ట్గానే వచ్చేస్తుంది. ఇప్పుడు అలా వచ్చిన దానికి మనం పైన ఒక స్టిచ్ అన్నది వేసుకుంటే కనుక మనకి సరిపోతుందండి. నాకు సరిపోయిందా లేదా అని రెండు చెక్ చేసుకున్నాను, ఫ్రంట్కి బ్యాక్ కరెక్ట్గా ఉందా లేదా అని. నాకైతే కరెక్ట్గానే వచ్చిందండి. అందుకు దానిపైన అన్నది ఒక స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఎక్స్ట్రా ఉక్స్ పట్టి, సారీ అండి, లైనింగ్ పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్స్ అన్నది చూడండి, సెంటర్ పార్ట్కి అన్నది పెట్టి హ్యాండ్ రెండింటి సెంటర్ పాయింట్, ఇక్కడ దీని సెంటర్ పాయింట్ అన్నది రెండు పెట్టి ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అన్నది వేసుకోవాలి. హ్యాండ్ అన్నది బాడీ పార్ట్కి అన్నది మనం అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి మళ్ళీ సెంటర్ దగ్గర నుంచి ఇటు సైడ్ హ్యాండ్ అన్నది కూడా సేమ్ అదే విధంగా అన్నది స్టిచ్ అన్నది వేసుకోవాలి. డబల్ స్టిచ్ అన్నది వేస్తున్నాను, ఊడిపోకుండా ఉంటుందని. ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది చూడటం కోసమని చూస్తున్నాను. పొడవు రెండు సరిపోయినాయా లేదా అని చూడండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసాను. నాకు కరెక్ట్గానే వచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నేను స్టిచ్ అన్నది నేను హ్యాండ్ లూజ్ అన్నది నేను మార్కింగ్ వేసుకున్నాను కదా, ఆ లూజ్ని బట్టి అన్నది మార్కింగ్ వేసుకుని నేను హ్యాండ్ లూజ్ ఎంత పెట్టాలన్నది చూసుకుంటున్నాను. 3.5 ఇంచెస్ అన్నది పెట్టుకుంటున్నానండి నేను. హ్యాండ్ లూజ్ అన్నది 3.5 ఇంచెస్కి పెట్టుకుని మనం స్టిచ్ అన్నది వేసుకుంటున్నాం. ఆర్మ్ రౌండ్ దగ్గర అయితే నేను మార్కింగ్ అన్నది పెట్టుకున్నాను కదా, సేమ్ అదే మార్కింగ్తో అన్నది స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. చివరిన చిన్న రఫ్ అన్నది లాక్కుంటే మన కుట్లు అన్నవి ఊడిపోవు. ఎక్స్ట్రా క్లాత్ అన్నది కట్ చేసుకుంటున్నాను. దాని ఇంకో స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను ఖర్చు కోసం. ఇప్పుడు మనం బ్లౌజ్ అన్నది చూడండి ఎంత బాగా రెడీ అయింది అన్నది, చాలా బాగా రెడీ అయిందండి. చాలా బాగుంది బ్లౌజ్ అయితేనే. ఇంకా చూడండి ఎంత బాగా రెడీ అయిందో. నాకైతే చాలా ముద్దుగా అనిపించింది బ్లౌజ్ని చూస్తే. నెక్ అది కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను వెనకాల కొంచెం డాట్స్ అన్నది వేస్తున్నాను, పట్టినట్టు ఉంటుంది బ్లౌజ్ అలాగని. అటుపక్క ఇటుపక్క కూడా డాట్స్ అన్నది వేస్తున్నాను. అంతే అండి. చూడండి మనకి బ్లౌజ్ అన్నది ఎంత బాగా రెడీ అయింది అన్నది. చాలా బాగా వచ్చిందండి బ్లౌజు. చూడండి ఒకసారి పరికిణి జాకెట్ కూడా నేను రెండు కలిపి ఉన్న పిక్ అన్నది యాడ్ చేశాను. చూడండి హ్యాండ్స్కి నేను చివరిన అన్నది బీడ్స్ అన్నది సేమ్ కలర్ ఉంటే అటాచ్ చేశాను. స్టోన్స్ అయ్యి అంటిస్తే ఎంత బాగా కనిపిస్తుంది అన్నది బ్లౌజు. పరికిణి కూడా చాలా బాగా కనిపిస్తుంది, చాలా నీట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.